Hello friends, this is DSR with morning news first headlines.
అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో అర్గొండలో 50 సెంటీమీటర్ల వర్షపాతం, రాజంపేట మండలంలో 12 గంటల్లో 40 సెంటీమీటర్ల నమోదు. పోచారం ప్రాజెక్టుకు పోటెత్తిన వరద, బిక్కునూరులో దెబ్బతిన్న రైల్వే ట్రాక్, కొట్టుకుపోయిన వాహనాలు, కూలిన ఇండ్లు, చెరువులకు గండ్లు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ ఏరియల్ సర్వే. మరో 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా వానలు, వాతావరణ శాఖ. కామారెడ్డి మెదక్ జిల్లాలో వర్ష బీభత్సానికి రైల్వే ట్రాకులు, రోడ్లు, వంతెనలు తెగిపోయినాయి. షబాస్ రెస్క్యూ టీం 2000 మందిని కాపాడిన సిబ్బంది. సహాయక చర్యల్లో NDRF, revenue, fire, air force, army దళాలు. ఉత్తర తెలంగాణలో వరదలపై డీజీపీ పర్యవేక్షణ. రాష్ట్రానికి ఎల్లంపల్లి గుండెకాయ. కాంగ్రెస్ కట్టిన ఈ ప్రాజెక్టు గట్టిగుంటే కేసీఆర్ కట్టిన కాళేశ్వరం కూలింది సీఎం. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్లో నీళ్లు నింపితే ఊళ్ళు కొట్టుకుపోతాయి. మూడింటిని ఒకే రకమైన డిజైన్, సాంకేతిక పరిజ్ఞానంతో కట్టారు. మేడిగడ్డలోని లోపాలే మిగతా 2 బ్యారేజ్లో ఉండొచ్చునని నిపుణులు చెప్తుండ్రు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై అసెంబ్లీలో చర్చిస్తామని వెల్లడి. ఎల్లంపల్లి ప్రాజెక్టును పరిశీలించిన ముఖ్యమంత్రి. 50 ఏళ్లలో ఎన్నడూ లేనంత వాన 2 రోజుల రికాం లేకుండా కురిసింది. ఆ దాటికి ఊళ్ళు, పట్టణాలు చెరువులయ్యాయి. కాలనీలు మునిగిపోయి జనం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పుట్టకోరు చెట్టుకోరు అన్నట్లు చెల్లా చెదరయ్యారు. బుధ గురువారాల్లో ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు ముంచెత్తాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలో కుంభవృష్టి కురిసింది. ఆయా జిల్లాలో పట్టణాలు, పల్లెలు చిగురుటాకులా వణికిపోయాయి. నిర్మల్, సిద్దిపేట జిల్లాలో వాన వరద బీభత్సం సృష్టించాయి. ఇంటర్నల్ రోడ్లు, హైవేలు కొట్టుకుపోయాయి. కామారెడ్డి జిల్లాలో అర్గొండలో అత్యధికంగా 50 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. కరీంనగర్, ఆదిలాబాద్, జగిత్యాల, కుమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలోనూ అతి భారీ వర్షాలు పడ్డాయి. యాదాద్రి, భువనగిరి జిల్లా, సంగారెడ్డి, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. మిగతా జిల్లాలో మోస్తారు వాన పడింది. హైదరాబాద్ సిటీలో పండుగ రోజంతా ముసురు కమ్మేసింది. రోడ్లు కోతకు గురి కావడంతో కామారెడ్డి, హైదరాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రెస్క్యూ టీం వెంటనే రంగంలోకి దిగి ఆయా జిల్లాలో సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. ప్రాజెక్టుల వద్ద హై అలర్ట్. కృష్ణా, గోదావరి బేసిన్లకు పోటెత్తుతున్న వరద. శ్రీశైలం, నాగార్జున సాగర్కు 2.50 క్యూసెక్లకు పైగా ఇన్ఫ్లో. ఎల్లంపల్లికి ఉదయం 7.5 క్యూసెక్ల ఫ్లడ్, సాయంత్రానికి 5.3 లక్షలకు తగ్గుదల. శ్రీరామ్ సాగర్కు 3.2 లక్షల క్యూసెక్ల వరద తాకిడి. తారపేరు, పోచారం, రామగూడు, గన్పూరు వంటి మీడియం ప్రాజెక్టులు ఫుల్.
ఓవైపు కృష్ణా, మరోవైపు గోదావరి నదులు ఉరకలెత్తున్నాయి. ఎగువ నుంచి వరద పోటెత్తుతుండటంతో ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో ఉన్నతాధికారులు హై అలర్ట్ జారీ చేశారు. ఎప్పటికప్పుడు ప్రాజెక్టులు అధికారులు అక్కడే ఉండి పరిస్థితిని సమీక్షించేలా ఆదేశించారు. ప్రతి 3 గంటలకోసారి ప్రాజెక్టుల వరద పరిస్థితిపై పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్ర పరిస్థితిపై ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రివ్యూ చేశారు. కృష్ణా బేసిన్లో నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుకు 2.50 లక్షల క్యూసెక్లకు పైగా వరద వస్తుండటంతో గోదావరి బేసిన్లో శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద పోటెత్తుతున్నది. శ్రీరామ్ సాగర్కు 3.2 లక్షల క్యూసెక్లకు పైగా ఇన్ఫ్లో వస్తుంది. ఎల్లంపల్లికి రికార్డు స్థాయిలో వరద పోటెత్తుతున్నది. గురువారం ఉదయం 7.5 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో రాగా దిగువకు 8 లక్షల క్యూసెక్లకు పైగా వదిలారు. అయితే సాయంత్రానికి ప్రాజెక్టుకు వచ్చే వరద స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం 5.5 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతున్నది. 20,000 ఎకరాల్లో మునిగిన పంటలు, వరదల్లో నీళ్లలో వరి తేర్లై పత్తి చేన్లు నేలవాలిన మక్కలు, పలు చోట్ల కొట్టుకుపోయిన పంటలు, పంట నష్టం విలువ సేకరించాలి మంత్రి తుమ్మల. పెద్ద సంఖ్యలో విరిగిన కరెంటు స్తంభాలు, డిస్కంలు అస్తవ్యస్తం. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలతో పంటలకు అపార నష్టం జరిగింది. వివిధ దశల్లో ఉన్న పంటలు వరద నీటిలో మునిగాయి. కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో తదితర జిల్లాలో పలు చోట్ల పంటలు కొట్టుకుపోయాయి. దీంతో రైతులు కష్టం, పెట్టుబడి వరద పాలైంది. వందేండ్లు ప్రాజెక్టులు నిలబడ్డది. రెట్టింపు వరద వచ్చిన చెక్కు చెదరని పోచారం సైడ్ వాల్ వద్ద ఏర్పడిన గుంతలు పూడ్చిన అధికారులు. 70,000 క్యూసెక్ల వరద తట్టుకునేలా నిజాం కాలంలో డిజైన్. 1.82 లక్షల క్యూసెక్ల వచ్చిన ఆపిన ప్రాజెక్టు గేట్లు లేకుండా నిర్మాణం. తెలంగాణ ప్రాంతంలో నిర్మించిన తొలి ప్రాజెక్ట్ ఇదే. విదేశీ స్టూడెంట్లపై ట్రంప్ పిడుగు. స్టడీ వర్క్ వీసాలకు టైం లిమిట్ ఇకపై 4 ఏళ్లకు మించి ఉండొద్దంటూ కొత్త రూల్. జర్నలిస్టులకు ఎక్స్చేంజ్ ప్రోగ్రాం, విజిటర్లకు time period. H-1B visa programme పెద్ద స్కామ్, దాన్ని మార్చాలి అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డు లుట్నిక్. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఒట్టెలింగాలకు చెందిన గర్భిణి కళ్యాణికి పురిటి నొప్పులు రావడంతో 108కు ఫోన్ చేశారు. రామాజీపేట భూపతిపూర్ మధ్య వాగు పొంగి ప్రవహిస్తుండడంతో 108 వెహికల్ వాగు దాటి గ్రామానికి వెళ్ళలేకపోయింది. దీంతో స్థానికులు గర్భిణిని, ఆమె కుటుంబ సభ్యులను జేసీబీలో వాగు దాటించారు. అక్కడి నుంచి అంబులెన్స్లో రాయికల్కు తరలించారు. మెదక్ జిల్లా రామాయంపేటలో దెబ్బతిన్న రోడ్లను పరిశీలిస్తున్న మంత్రి వివేక్. వరద ప్రభావిత ప్రాంతాలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తున్న సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.